అందరికీ నమస్కారం. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దివ్య ఆశీస్సులతో మళ్ళీ మీ ముందుకు పదహారవ వార్డు కౌన్సిలర్ గా రావటం జరిగింది. మన మనం అందరం కూడా పదహార వార్డు ప్రజలందరం కూడా మన ఇరవై ఎనిమిది వార్డులలో మన వార్డుని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకోవాలనే దివ్య సంకల్పంతో నేను ముందుకొచ్చాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దివ్య ఆశీస్సులతోటి మనకి ఇందిరమ్మ ఇల్లు గాని, పక్కా భవనాలు గాని, ఖాళీ ప్లేస్ ప్లేస్ ఉంటే ఇల్లు కట్టించుకోవటానికి గాని, రేషన్ కార్డులు గాని, మనకి ఇప్పుడు అన్ని సదుపాయాలు ఉన్నాయి. మన గవర్నమెంట్ ఉంది, సన్న బియ్యం ఇస్తున్నాం, బస్సు సౌకర్యం ఉంది, మ- కరెంటు ఫ్రీ కరెంట్ ఉంది. మనకి మంచిగా అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వం మనం మన ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన వార్డుని ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్ద దిద్దటానికి నేను ముందుకొచ్చాను. మీ అందరి దివ్య ఆశీస్సులు నేను మళ్ళీ కోరుకుంటున్నాను. అధికారంలో లేనప్పుడు కూడా నన్ను మీరందరూ ఆశీర్వదించి నన్ను ముందడుగు వేసి నూట నలభై ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించారు. మళ్ళీ మనం గెలుస్తున్నాం. నాకు కులమత భేదాలు వద్దు, అందరిలో నేను ఉండాలి, అందరూ నాకు కావాలి, మీ అందరిలో నేను ఉండాలనే కోరికతోటి నేను ముందుకొచ్చాను. మీ అందరి దివ్య ఆశీస్సు ఆశీస్సులు ఉన్నాయని నేను కోరుకుంటున్నాను. మీ అందరి మనసులో నేను ఉన్నానని కోరుకుంటున్నాను. మళ్ళీ మీరు ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపిస్తారనే దివ్య సంకల్పంతో మళ్ళీ నేను ముందుకొచ్చాను. మీ అందరి ఆశీస్సులు నాకు ఉంటాయనే నాకు దివ్యమైన నమ్మకం ఉంది. మనం అధిక మెజార్టీతో ఇరవై ఎనిమిది వార్డులలో కూడా అధికమైన మెజార్టీతో పదహారు వార్డు గెలవబోతుంది. మీ అందరూ నాకు ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.